అది మూసుకొని
ఏంది పేమంటావు
ఆ దమ్మాడన్ని వేపు మూసుకొని
ఇప్పుడు? అది కాదురా నాకు సమస్య. నిన్ను కొడితే ఎవరు వచ్చారు?
గుద్ద నేను తన దెంగుత పూసుకొని వేపు కొట్టే కొట్టే యమలమత లంచ కొడగా కొడగా కొట్టే యమలమతలా
కొడతారా ఇప్పుడు? కొడతారా? నేను నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతా.
కుక్కలు కొట్టే ఏడు కొట్టారా కొడగా.
నిన్నేరా నిన్నేరా
నన్ను కొట్టే మీ పిల్లలు, నన్ను కొట్టే మీ పిల్లలు.
కాదురా, నిన్ను కొడతారా నేను ఇప్పుడు?
ఇప్పుడు కొట్టే దెంగుత మూసుకొని వేపు.
ఇప్పుడు జనార్దను నాకు మెంటల్ లేపియా. ఇప్పుడు వాడు ఎవడు వచ్చి ఎందుకు కొట్టాలా? నిన్నే కొడితే పోలే.
కొట్టే పోలీసులు వస్తారు కొడుతున్నారు.
పోలీసు వాళ్ళు కాదురా, నిన్ను కొడతారా నేను ఇప్పుడు?
కొట్టే లంజ కొడగా లంజ కొడగా
ఒరే ఒరే నిన్ను కొడతారా నేను ఇప్పుడు?
ఒక సెట్ చేసుకున్నాను కొడగా సెట్ చేసుకో.
ఇంకా ఏం మాట్లాడతారా నువ్వు? నీ కొడతారా నేను? నాకు
లంజ కొడకా లంజ కొడకా.
ఆహా నేను కొడతా నేను,
ఇలాగ ఊదారు సిగ్గులేరా నేను
నాకు సిగ్గు లేదురా. నేను నేను రే రే చెప్పేది నువ్వు ఫస్ట్, నేను కొడతా.
కొట్టే
ఎందుకురా కొడతారా? ఏ నాకు కోపం తెప్పి నేను కొడతా.
కోమలి
నేను కొడతా.
లంజ గుద్ద లంజ కొడకా గుద్ద లంజ కొడకా. మన కోపం అవుతాను గుద్దలు మెంతాను.
ఏ కోపం వచ్చి కోడిపి నాకురా రే నువ్వు.
నువ్వు పన్ని పియ నాకు పన్ని పియ నాకు పన్ని పియ చిన్న నీ నాకు పోడ పన్ని పియ బేబా నా కొడక. సిగ్గుడు సిగ్గుడు వేసుకుని వేసుకోవడం లంజా కొడక కొడ లంజా కొడక అను లంజా కొడక. సిగ్గు నేర్చుకో నేర్చుకో. కోవ చిన్నంట చిన్నంట
అంతే కొవ్వు పడ్డది నా కడుపుకి. ఇంతంది కొవ్వు, ఇంతంది కొవ్వు, ఇంతంది కొవ్వు.
కోవ చెప్పు
ఏందిరా ఏం చెప్పేమో?
ఏంలా ఏం చెప్పు నువ్వు చెప్పు.
నా నేను నాకు ఇరవై రోజు మన్ మండయాల గురించి చెప్పక,
నేను ఏడ పనులు ఉన్నా, నువ్వేం చేస్తున్నావు? నన్ను పిలుచుకొచ్చి ఏడ పనులు చెప్తానా? నన్ను పిలుచుకొచ్చి ఏడ పనులు.
మండయాల గురించి చెప్పక.
నన్ను పిలుచుకో.
నేను చెప్తారా, నేను చెప్ప అంగడి పోవాలా, కొనకరాలంటే కొనక రావాలా నువ్వు కొనకరా అంటారు, కొనక రావాలా నువ్వు కొనకొచ్చా అంటే కొనకొచ్చావా?
కొడుక లక్కైలా కొడక కొడుక లక్కైలా
నీ లక్కతోనే కొనకపో, నీ లక్కతోనే కొనకరా.
నుండు బీచ్ రావాలా బూచి రావాలా ఉండు.
ఎందుకు లేచినావు? కూర్చో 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 కూర్చో, ఉండరా, కూర్చో కూర్చో కూర్చో. ఎందుకు లేచావు ఊరికనే?
నీకు థమ్స్అప్ లేని కుడుకుడే లేని థమ్స్అప్ లేని కుడుకుడే లేని పోతారా?
గట్టిగా దంసప్పులు ఏడ పోసుకుంటావు?
ఏడ వేసుకుంటావు?
ఏడ పోసుకుంటావు
ఏడ వేసుకుంటావురా?
నువ్వు? ఏడ పోసుకుంటావురా?
నువ్వు ఏడ వేసుకుంటావురా? పూక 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 చూసినా రాని పోతాను. లంజా కొడుకు లంజా కొడుకు సిగ్గు నేర్చుకో నేర్చుకో. పూక కోవ చిట్టవత్తా కోవు
ఏ నువ్వు ఇప్పుడు నాకు ఇవన్నీ చెప్పకాకురా సోది.
పూక పూక పూక.
ఏ ఎందుకురా ఇట్టా కాదు, నాకు నచ్చే దెంగుత చెంపకే చెట్టే, దెంగుత చెంపకే చెట్టే, దెంగుత చెంపకే.
కూడా లంజా కొడుక దెంగు కూడా లంజా కొడుక దెంగు.
ఏం ఎగస్టాలు చేస్తావే నువ్వు?
లంజా కొడుక
ఏ
లంజా కొడుక.
ఏ నువ్వు కాదు, ఇప్పుడు మనము వచ్చింది దానికి ఇక్కడ కూర్చుందాం, కూర్చొని ప్రశాంతిగా ఉండాల. నువ్వు ఏంది నువ్వు?
ఏమి పూక ఏమి పూక పూక లంజా కొడుక గుద్ద లంజా కొడుక గుద్ద
ఒరే ఏమ్రా నీకు?
లంజా గుద్ద లంజా గుద్ద.
ఏ చూడు రే, నేను కొడతారే.
నాకు మెంటల్ కొత్తరే పూక మెంటల్ కొత్తరే పూక.
ఏ
ఏయ్ నువ్వు లంజా కొడుక, ఏయ్ నువ్వు లంజా కొడుక.
ఏ తెంగేరాను
నువ్వు దెంగేరు పూక, నువ్వు దెంగేరు.
జనార్దన్, ఇవన్నీ నాకు కాదు జనార్దన్. నువ్వు నాకు ఇప్పుడు ఒక ఎంత ఉంది లెక్క? ఎంత ఉంది నీకాడ లెక్క?
మూడు వందలు వందలు.
మూడు వందలు వంద రూపాయలు. నిజం మీకు లెక్క లేదా? నిజం నిజం
ఏ పూక ఏ పూక నాదేలా ఉండే లంజా కొడక.
నాకెప్పుడు ఇచ్చావురా నువ్వు? అబ్బా అబ్బా
చెప్పుడు ఇప్పుడు
నువ్వు చెప్పురా, ఏం చెప్పు నువ్వు చెప్పు.
ఇప్పుడు నువ్వు చెప్తే అంగిపుకుంటా.
ఏ వద్దు వద్దులే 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 అంగి చెప్పు, కూర్చో.
లంజోడుకా
ఏ వద్దు వద్దులే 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 అంగి
లంజోడుకా.
కూర్చోనా, నువ్వు కూర్చోనా?
ఎన్ని ఎన్ని
ఏంది వద్దులే వద్దులే, నీకు స్విచ్ బ్యాగ్ ఉందని నువ్వు అంగిపుతావా? ఏం అంగిపుతావా? ఏం అంగిపుతావా? ఏం అంగిపుతావా? ఏం అంగిపుతావా?
పుగా జంగిపుతా పుగా జంగిపుతా అంగిపుకోగా.
రే నేను కొడతా.
లంజ కుదలనా బట్ట, లంజ కుదలనా బట్ట.
అమ్మా ఏ కొడతా, ఏ కొడతా, ఏ ఏ ఏం ఏం రాను నిన్నీడ కొడతా. ఎవరు?
చంపుతా కొడకా.